హాయ్ అండి, నేను చిన్నిని. మేము మన తోటలోకి వెళ్ళామని చెప్పే కదండి. తోటలో నేరేడు చెట్లు, పనస చెట్లు, కొబ్బరి, మామిడి అన్ని చెట్లు ఉన్నాయని చెప్పే కదా. అంజీరా అవన్నీ తలా ఒక చెట్టు ఉందని చెప్పాను కదా. ఇప్పుడు ఆ నేరేడుకాయలు, నేరేడు పండు అన్నమాట. నేరేడు పండు చెట్లు చాలా ఉన్నాయి. అయితే మేము వెళ్ళేసరికి అది సీజన్ అయిపోయిందనమాట. అంటే ఇది కాసిన కాయలు అయిపోయినాయి అన్నమాట. మూడొంతుల కాయలు అయిపోయినాయి. మేము లాస్ట్లో వెళ్ళామన్నమాట. అయితే అయినా సరే మీ అందరికీ ఆ తోటలో ఉన్న చెట్లు, ఆ సీనరీ అదంతా చూపించాలని వీడియో తీశాను. చూడండి, కొన్నే ఉన్నాయన్నమాట. కాయలన్నీ అయిపోయినాయి దాదాపు. అంతకుముందు వానలు పడి రాలిపోయినాయి అంట కొన్ని. కాకపోతే ఈసారి నేరేడు పండ్లు బాగా కాసినాయి బాగా అని చెప్పారు. ఇది మా బంధువుల తోట అన్నమాట. మేము వెళ్ళి ఒక రోజల్లా తోటలో ఎంజాయ్ చేసామండి. చాలా బాగా అనిపించింది. ఆ చెట్టు, అది తోట మధ్యలో ఒక వేప చెట్టు ఉంటుందండి పెద్దది. ఆ వేప చెట్టుకి చుట్టూతా ఇలా అరుగుల్లాగా కట్టేశారు. ఆ అరుగుల మీద కూర్చుని మేము చక్కగా ఆ రోజల్లా ఫుడ్ కూడా అక్కడే, టిఫిన్లు, భోజనం అన్నీ ఆ తోటలోకి వెళ్ళి ఆ అరుగుల మీద ఆ వేప చెట్టు కింద కూర్చుని ఆ భోంచేస్తే చాలా మంచి ఫీలింగ్ అనిపించిందండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అది. అయితే ఈ నేరేడు చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ మీకు చూపిద్దామని నేను వీడియో తీశాను. కొన్ని కొన్ని నాకు సరిగ్గా కుదరలేదు ఇంకా తీయటం కూడా. కాకపోతే ఏమో చూస్తారు కదా మీరు కూడా, గుడ్ ఫీల్ ఉంటుంది కదా అన్నట్టుగా తీశానన్నమాట. చూడండి, నేరేడు చెట్టు, కొబ్బరి చెట్టు చూసారా ఎంత బయట వెదరు ఎంత బాగుందో చూడండి. సీనరీగా నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు రావాలనిపించలేదు, బాగా ఎంజాయ్ చేసాం. కొబ్బరి తోట చూడండి, ఖాళీ ప్లేసు అంతా. ఇది రోడ్డు అన్నమాట. రెండు చెట్లకి మధ్యలో రోడ్డు అన్నమాట అది. అది చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ గాలికి ఇరిగిపోయినాయి అన్నమాట చెట్లన్నీ. వాన పడింది మేము వెళ్ళే ముందు. వాన పడేసరికి ఆ వానకి ఆ పళ్ళన్నీ రాలిపోయినాయి అంటండి. లేకపోతే ఇంకా బాగా ఉండేవి అని చెప్పారనమాట. చూడండి ఓపెన్ ప్లేస్ ఎలా ఉందో, చాలా పెద్దగా. ఇలా ఇదిగోండి, ఇదంతా సీతాఫల్ అంట. సీతాఫల్కి అంతా నరికేశారు, కొమ్మలు ఇచ్చేశారు. మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయండి అవి. చాలా బాగుంది తోట, ప్రశాంతంగా. మీరు కూడా ఇట్లా ఎక్కడైనా అవకాశం ఉంటే ఒకరోజు రెండు రోజులు వెళ్ళి కొంచెం సరదాగా గడిపిరండి. మైండ్ చాలా రిలాక్స్ అవుతుందండి. చూడండి పళ్ళన్నీ ఎలా ఉన్నాయో చూసారా, చాలా బాగుంది. మంచిగా ఎంజాయ్ చేసాం.
కొంచెం మనం బయటికి వెళ్ళి నలుగురితోటి అలా గడిపితే కొంచెం మైండ్ రీఫ్రెష్ అవుతుందండి చక్కగా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి వెళ్ళటానికి. ఇప్పుడు ఈ నేరేడు పళ్ళు అయిపోయినాయి కదా, ఇంకా అంజీరాలు ఉన్నాయండి, మామిడి చెట్లు ఉన్నాయి, మళ్ళీ పనస చెట్లు ఉన్నాయి. అవన్నీ చూసి నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. తోటలో నుంచి రావాలనిపించలేదు. మీరు కూడా ఇలా ఎక్కడైనా ఉంటే వెళ్ళండి, చూసి నా ఈ తోట నచ్చితే కనుక నాకు లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.